భారీ వర్షాలకు భాగ్యనగరం అతలాకుతలమైంది. కుండపోతగా కురిసిన వర్షానికి రాష్ట్ర రాజధాని తడిసి ముద్దైంది. సికింద్రాబాద్లోని జవహర్ నగర్, పాపయ్య నగర్, సంతోష్ నగర్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జి కింద భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వెంకటేశ్వర నగర్, ఇందర్ సింగ్ నగర్, వాణీనగర్లలో ఇళ్లలోకి వరద చేరి స్థానికులు ఇబ్బంది పడ్డారు. ప్రశాంతి నగర్ వద్ద నాలా పొంగి రహదారుల్లోకి వరద నీరు ప్రవహిస్తోంది. న్యూ బోయినపల్లి హర్షవర్ధన్ కాలనీలో వరద ఉధృతి సృష్టించింది. భారీ వర్షానికి సనత్ నగర్ నుంచి వ్యక్తి మృతదేహం కొట్టుకొచ్చింది.
పోవానా నువ్వు ఈడేం చేస్తున్నావు?
ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి జంట నగరాల్లోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్, సికింద్రాబాద్లోని ప్రాంతాల్లో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. రహదారులపైకి వరద చేరడంతో వాహన రాకపోకలు నెమ్మదిగా సాగుతున్నాయి. జీహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. పరిస్థితులకు అనుగుణంగా సెలవు ప్రకటించుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. వర్షం ధాటికి ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కూలింది. గోడ కూలడంతో పార్కింగ్ చేసిన వాహనాలు ధ్వంసమయ్యాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం నిలిచిపోయింది.
మలక్పేట.
కొన్ని వేసి.
హైదరాబాద్లో భారీ వర్షాల దృష్ట్యా జలమండలి అప్రమత్తమైంది. జీఎం, డీజీఎం, మేనేజర్తో జలమండలి ఎండీ జూమ్లో సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో పర్యటించాలని అధికారులకు జలమండలి ఎండీ సూచించారు. వాటర్ లాగింగ్ పాయింట్స్పై దృష్టి పెట్టాలని జలమండలి ఎండీ ఆదేశించారు. ముంపు ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించాలన్న ఎండీ ఓవర్ఫ్లో అయ్యే మ్యాన్ హోళ్లను గుర్తించాలని ఆదేశించారు. వర్షాల వల్ల ఇబ్బందులు తలెత్తితే 155313కి ఫోన్ చేయాలని జలమండలి ఎండీ సూచించారు. మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికతో జలమండలి ఉద్యోగులకు, సిబ్బందికి సెలవులు రద్దు చేశారు.
భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. ఇప్పటికే రంగంలోకి దిగిన సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. పాఠశాలలకు సెలవు ప్రకటించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అప్రమత్త చర్యలు ఎలా సాగుతున్నాయి?
నరీష, హైదరాబాద్ మహానగరంలో ఇప్పుడిప్పుడే వర్షం తగ్గుముఖం పట్టడంతో వాహనదారులందరూ కూడా రోడ్డెక్కేందుకు ప్రయత్నించారు. నిన్న నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి కుండపోత వర్షంతో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. వరద నీరు పోటెత్తడంతో ప్రధాన రహదారులతో పాటు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ప్రస్తుతం ఇంకా చాలా కాలనీలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు బయటికి రాని పరిస్థితి కొన్ని చోట్ల నెలకొంది. అయితే ప్రధాన రహదారుల్లో నిన్నటి సంబంధించి హైటెక్ సిటీ కావచ్చు, కొండాపూర్, గచ్చిబౌలి, అదేవిధంగా రాయదుర్గం, సికింద్రాబాద్ సంబంధించి కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో వరద నీరు ప్రధాన రహదారుల మీద చేరడంతో జిహెచ్ఎంసీ సిబ్బంది హుటాహుటిన అప్రమత్తమై అటు డిఆర్ఎఫ్ కానీ వరద నీరునంతా కూడా నాళాల్లోకి మళ్లించి ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా వరద నీరు నాళాల్లోకి వెళ్లడంతో ఆయా మార్గాల్లో ప్రస్తుతం అయితే ట్రాఫిక్ సజావుగా కొనసాగుతుంది. వాహన దానికి సంబంధించినటువంటి ట్రాఫిక్ పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడ వాహనాల రాకపోకలకు ఆటంకం లేకుండా చూస్తున్నారు. మరోవైపు పాఠశాలకు కూడా సెలవు ప్రకటించడంతో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి విద్యా సంస్థలన్నిటికీ సెలవు ప్రకటించడంతో పాఠశాల విద్యార్థులు కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. మధ్యలో దారిలో ఉన్నటువంటి పాఠశాల సెలవు ప్రకటించే విషయం తెలియకపోవడంతో కొంతమంది పాఠశాలకు పయనమైనప్పటికీ ఈ దారిలో ఉన్న వాళ్ళంతా కూడా ఇళ్లకు తిరిగి వెళ్లడంతో ఇబ్బంది లేకుండా పోయింది. అదేవిధంగా కొన్ని కాలనీలు మాత్రం ఇటు బోడుప్పల్కి సంబంధించి కావచ్చు, అటు జీడిమెట్ల లోతట్టు ఎక్కువగా ముంపు ప్రభావిత ప్రాంతాలు అయితే ఉన్నాయో ఆ కాలనీలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ఇళ్లలోకి భారీగా వరద నీరు చేయడంతో ఆయా నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని జిహెచ్ఎంసీ కమిషనర్ తో పాటు ఇటు జలమండలి ఏఎండి, అదేవిధంగా మిగతా అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. జోనల్ స్థాయిలోనూ అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళంతా కూడా అప్రమత్తం చేసినటువంటి జిహెచ్ఎంసీ కమిషనర్ ప్రభావిత ప్రాంతాలు, అదేవిధంగా ప్రమాదం జరిగిన సంఘటనలు పంజగుట్ట కావచ్చు, అదేవిధంగా ఎర్రమంజిలి, అదేవిధంగా కొన్ని చోట్ల ఈ ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాల్లో గోడలు కూలి వాహనాలు దెబ్బతినడం, అదేవిధంగా పిడుగుపాటు పడి ఒక కారు ధ్వంసం అవడం, ఇలా 2-3 చోట్ల సమస్యాత్మక ప్రాంతాలు కావచ్చు, 2-3 చోట్ల ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాల్లో సిబ్బంది ఈ జోనల్ స్థాయి అధికారులు వెళ్లి పరిస్థితిని సమీక్షించాలని చెప్పి కూడా కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు సిబ్బంది అంతా కూడా ప్రభావిత ప్రాంతాల్లో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాలకు వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తూ అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడిప్పుడే జనాలంతా కూడా ఆయా వారి వారి రోజువారీ కార్యకలాపాలకు వెళ్లేందుకంతా కూడా సిద్ధమవుతున్నారు. మరోవైపు నాళాల్లో భారీగా వరద నీరు పోటెత్తడంతో హుసేన్ సాగర్ సంబంధించి కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. గరిష్ట స్థాయి నీటి మట్టానికి అడుగు దూరంలో ఉండడంతో 4 గేట్లు వదిలేసి 4 గేట్లు తెరిచి నీటికి దిగువ వాళ్తున్నారు. ఆయా ప్రాంతానికి సంబంధించి దిగువ ప్రాంత ప్రజలంతా కూడా అధికారులు అప్రమత్తం చేశారు. దీంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉండడం, నాలా పరివాహక ప్రాంతాల్లో వరద నీరు ఎక్కువగా ఉండడంతో ఆయా ప్రాంతాలను కూడా అధికారులు అప్రమత్తం చేశారు. మరో జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, జోనల్ స్థాయి అధికారులందరినీ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ప్రమాదకరమైనటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ప్రమాదాలు జరిగినటువంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు ఫోటోలు తమకు ఫోటోలు కావచ్చు, వీడియోల రూపంలో పరిస్థితిని తమకు తెలియజేయాలని కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేసింది. కమిషనర్ ఆమ్రపాలి కూడా క్షేత్రస్థాయిలో కాసేపట్లో వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు.
రైట్, ధన్యవాదాలు సతీష్.